దేవర విడుదలై ఇప్పటికీ 2 నెలలు పూర్తయింది. ఈ మూవీ విడుదలై 60 రోజులు దాటుతున్న సందర్భంగా బాంబు పేల్చింది ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్. ఆల్రెడీ దేవర ఓటీటీని ఏలుతోంది. సౌత్లో ఒక ఓటీటీ, హిందీ, ఇంగ్లీష్తో పాటు పోర్చుగీస్, స్పానిష్లో మరో ఓటీటీ దేవర పుణ్యమా అని పండగ చేసుకున్నాయి. ఇప్పుడు పూర్తి వ్యూస్ తాలూకా రిజల్ట్ వచ్చింది. నెట్ఫ్లిక్స్ అయితే ప్రపంచవ్యాప్తంగా దేవర టాప్ 10 లిస్ట్లో వరుసగా 3 వారాల నుంచి కంటిన్యూ అవుతుందని తేల్చింది. థియేటర్స్లో 50 రోజుల్లో 510 కోట్లు రాబట్టిన దేవర ఓటీటీలో మొదటి వారం 2.8 మిలియన్లు, 3 వారాల్లో 5.8 మిలియన్ల వ్యూస్ రాబట్టింది. సౌత్ వర్షన్ వ్యూస్ని కలిపితే మొత్తంగా 10 మిలియన్ వ్యూస్తో పాటు గ్లోబల్ టాప్ 10 సినిమాల లిస్టులో చేరింది.
దేవరు ఎన్ని రికార్డులు బ్రేక్ చేసినా, కొత్త రికార్డులు క్రియేట్ చేసినా అదేదో కొత్త హీరో మొదటి హిట్తో తనని తాను ప్రూవ్ చేసుకుంటున్నట్లు ప్రతి వారం ఎన్టీఆర్కి ప్రసవ వేదన తప్పట్లేదు. ఎందుకంటే దేవర రిలీజ్కి ముందు ట్రోలింగ్ గురైంది. రిలీజ్ అయి వందల కోట్లు కొల్లగొట్టినా ట్రోలింగ్ జరిగింది. ఓటీటీలో మొదటి వారమే సునామీ క్రియేట్ చేసిన ట్రోలింగ్ జరుగుతూనే ఉంది. కానీ విడుదలైన 2 నెలల తర్వాత కూడా ఓటీటీలో గ్లోబల్గా టాప్ 10లో ఉండగలిగింది అంటే ట్రోలింగ్స్ని, కామెంట్స్ని మించేలా ఈ సినిమా ఎదురీదిందని తెలుస్తోంది. ఆ విషయంలో సక్సెస్ అయిందని ఒప్పుకోవాల్సి వస్తోంది. యాంటీ ఫ్యాన్స్తో పాటు సౌత్ హీరోలను చూసి కుళ్ళుకునే నార్త్ బ్యాచ్ కూడా దేవరని ఎంత ట్రోలింగ్ చేసినా ఎవరూ దేవర దరువును ఆపలేకపోయారు. కట్ చేస్తే ఓటీటీలో రిలీజ్ అయిన 3 వారాల తర్వాత అసలు రిపోర్ట్ రికార్డులు క్రియేట్ చేసిందని తేలింది. సౌత్ వర్షన్ మొదటి వారం 2.8 మిలియన్ వ్యూస్ తీసుకొస్తే హిందీ, ఇంగ్లీష్తో పాటు పోర్చుగీస్, స్పానిష్లో దేవర మూవీకి 5.8 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఇలా 3 వారాల్లో అన్ని భాషల్లో దేవర వ్యూస్ 10 మిలియన్లు దాటాయి. అది కూడా వరుసగా 3 వారాలుగా ప్రపంచవ్యాప్తంగా ఓటీటీలో టాప్ 10 మూవీస్ లిస్టులో కంటిన్యూ అయ్యింది దేవర. ఇది నిజంగా భయంకరమైన రికార్డే. ఎందుకంటే ఓ తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా టాప్ 10లో ఉండడమే అరుదైన విషయం అనుకుంటే వరుసగా 3 వారాలు అదే స్థానంలో ఉండడం నిజంగా రికార్డే. గతంలో Pawan Kalyan movie Bro India, Pakistan, Bangladesh, శ్రీలంకల్లో number 1 ప్లేస్లో ఓటీటీని ఊపేసింది. కానీ వరల్డ్ వైడ్గా మాత్రం టాప్ 10 లిస్టులో చేరలేదు. ట్రిపుల్ ఆర్, బాహుబలినే మించిపోయి దేవర గ్లోబల్ ఓటీటీ టాప్ 10 ర్యాంకింగ్స్లో 9వ స్థానంలో 3 వారాలు కంటిన్యూ అవడం అంటే అద్భుతమే. ఇలా బాక్సాఫీసులో 510 కోట్ల షేర్ వసూళ్లు, ఓటీటీల్లో ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ టాప్ 10 లిస్టులో రికార్డులు, ఇవి ఎన్టీఆర్ రెండో పాన్ ఇండియాతో క్రియేట్ చేసిన విచిత్రాలు. ఇండియాలో ఏ సినిమా కూడా, ఏ హీరో కూడా ఇలా రెండో పాన్ ఇండియా మూవీతోనే ఇలాంటి రికార్డులు క్రియేట్ చేయడం జరగనే లేదు.